ఇప్పుడు మా బాబుకి ఎట్లుండదో ఏమో. ఈ భూములు పాడుగాను, జాగాలు పాడుగాను, అది అంతకు నువ్వు ఇంతకు.
అరే ఏం కాలేదట, నువ్వు ఏడవకే, మంచిగానే ఉన్నాడట.
ఏంది మంచిగానే ఉన్నాడు? అసలే ఆయన బీపీ ఉన్న పేషెంట్, ఆయనకు బీపీ బాగుంటది. ఆలోచించి ఆలోచించి ఆయన ఏమన్నా ఎక్కువ ఆలోచిస్తే తలకాయకి ఏమన్నా అయితే నీకు న్యాయం కాదే చెల్లె, నిజంగా చెప్తున్నా.
ఇగో మాటలు విడిచిపెట్టకు, నా ఇంటికాడికి వచ్చిందని చెప్తాను.
అదేమన్నా అదే బాధపడుతాను, ఏమి పెట్టింది నేను?
ఏడే నీళ్ళు, ఏలే నీళ్ళు, ఎందుకు నన్ను ఇట్లా కలకల అనిపించుకుంటున్నావు?
ఏ నువ్వు ఊడికి ఏడవకు, గిట్లేడితే గింత దూరం చేసినావు, మెల్ల మెల్ల మాట్లాడబడితే ఊకేడ్చుకుంటా.
అట్లా ఏడ్చుకుంటా పోతారు ఆడబిడ్డ వచ్చిన వాళ్ళు.
మౌనిక ఏమైంది, పిలితే అత్తలేవు?
అబ్బబ్బబ్బా, ఏంది ఎవరి దాకా ఆలన అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు నీదా మొదలు?
మీ బాపు పడిపోయిండే.
ఏంది బాబు బాబు బాబు
నేను చెప్పిన నీ వల్లనే ఒర్రకే ఒర్రకే అంటే ఒర్రుతావు.
బాబు ఏమైంది? ఏమైంది బాబు? బాబు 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 లే బాబు లే బాబు.
మా మామాలే ఏమైంది మామాలే? నీ వల్లనే ఇది అద్దా. వాళ్ళు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు మందలిచ్చి దీంతో తిండి పెట్టి పంపించకట ఏమో వాళ్ళతో లొల్లు పెట్టుకున్నావు.
ఏ బొర్రగా నువ్వు కూడా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడతావు, దానికి ఏం తక్కువైందని చెప్పు. దాన్ని బట్టి ఇట్లా మా బాబుకి అయింది. బాబు లే బాబు,
కాదే, వాళ్ళు వచ్చిన వాళ్ళనే ఏదో మందలిచ్చి పంపించాలి కానీ అప్పటి ముచ్చట్లు అవసరం అని ఆడబెట్టుడు. ఆయనకు తెలుసు, ఆయనకు బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, గుండె పొట్టు ఉన్నది అని తెలిసి తెలుసు. మంచిగా తిడుతుంది.
దానికి ఏం తక్కువైంది చెప్పు. దానికి బంగారం ఉన్నది, భూమి ఉన్నది, అట్టి పది గుంటల భూమి కోసం ఇంత కొట్లాడి చేసింది. అది ఇట్లా మాట్లాడబట్టికి మా బాబుకి ఇట్లా అయింది.
ఇప్పుడు పానం కన్నా అదే ఆయన ఇప్పుడు ఈయనకేమైనా అయితే ఎట్లా పది గుంటల భూమి పెడితే వస్తుంది ఆయన పానం?
బాబు లే బాబు లే, నువ్వు కొంచెం కూడా ఇంకిత లేదేంది అసలుకి? ఏం మాట్లాడతావు అర్థమవుతుందా? అన్ని తీర్లు వాళ్ళకే ఉన్నాయి, మనకేముందని వాళ్ళకి సపోర్ట్ మాట్లాడుతున్నావు నువ్వు. అంటే జాబ్ చేసుకొని చేసుకుంటే ఎవగారింటి కాడ ఏమైనా ఉందా? దానికి ఏం తక్కువ అయిందని ఇట్లా మాట్లాడతాను నువ్వు కూడా అలా సపోర్ట్గా. బాబులే లే, తీసుకపోదాం దాకళ్ళకు.
లే మరి లే జల్లి లే. నువ్వు ఇక్కడ ఈయనను వండుకోబెట్టి కూడా ఏం కాదు, దానికి ఏమవుతుంది.
దానికి ఏమన్నా కావాలా కానీ అప్పుడు చెప్తా చూడు.
కానీ నువ్వు మీ మీ చిన్న బాబుకు ఫోన్ చేయి, మీ చిన్న బాబుకు ఫోన్ చేస్తే ఆయన అతను హాస్పిటల్కి రమ్మని చెప్పు డైరెక్ట్ ఆడికి, మనం తీసుకుపోతాను నేను.
బాబులే బాబులే,
అవునా, ఏం చేస్తున్నావు? ఇరా ఇది ఇగ్గుదామని ఈడ మంచం ఎత్తే నువ్వు ఇక్కడ కూర్చున్నావా?
కట్టేస్తాను అసలు.
ఇరా ఇగరా, ఏమైంది దానికి? పొద్దు పొద్దుగాలే కానీ ఇది దిగ్గుదా, మంచం అంతా లూజ్ అయింది. నువ్వు వండుకుంటే నడువే వస్తుంది, నువ్వేమో మంచిగా పోయి బల్ల మీద అంటున్నావు. దా దిగ్గు,
ఎగిపోయిందా చేయి
నువ్వు నువ్వు మంచిగా బల్ల మీద వంటాను, నీకేం నొత్తలేదు.
ఈ మొన్ననే ఎక్కింది కాదే
నాకు ఇలా వంటే నడవంతా జోలే జోలే.
ఉత్తరం బొరినట్టు బొరినాక ఇక లూజు కదా
ఈ చేయి.
అవు మరి ఇట్లుంటుంది గున్నోలే.
అయితే అని జబ్బు జబ్బు పిగ్గి సర్ది పెట్టి అన్నం తిను. వాళ్ళు అట్లు కాంటకెత్తరట పోదాం, సంచులలో రింపుదాం అవన్నీ.
ఏ రావాలో అత్తనున్నారా?
అత్తనన్నరే మడదను ఇంకా కొమ్మరోళ్ళది కాంటకెడతా అన్నారు. ఒక పూట అయితే అటు రెండు కలిపి పట్టుకపోతా అన్నారు.
అబ్బా మంచి పని చేస్తాను. ఈ అబ్బా రోజు వాటిని నేర్పి నేర్పి పానం పోతుంది నాకైతే.
ఏ పాట అవుతుందో ఏమో.
సరే కానీ ఆ వడ్లు అమ్మినాక నువ్వు రాంగ పైసలతోని ఇంత వడ్ల బత్త కొనుక్కరా, నారుకు ఓ యాభై కిలోల బత్త కొనుక్కరా.
సరే యాభై సరిపోతుంది.
సన్నయి పోతావా దొడ్డియా?
సన్నీ అయిపోద్దాం. అవి పోయినసారి పోతే అవి ఏ పట్టు వెళ్ళలే మరి. ఇప్పుడు ఇవన్నీ ఏ పట్టు వెళ్తే ఎనభై బత్తాలు వెళ్తాయో లేదు అవి.
అయ్యో వంద బస్తాలు కూడా కావా ఇవి?
ఏడనే కావు,
ఎందుకు గిట్ల చేస్తానో పిండి మంచిగా చల్తలేవా?
మంచిగానే వెళ్తున్నా కానీ నిరడం తెల్లతట్లేవు అవి. ఇగ్గు కానీ పోదాము పొద్దు పోతుంది.
పోదాం కానీ ఇగో నువ్వు సన్నయి రేకు ఇప్పుడు ఆశకి అద్దు, దొడ్డియే పట్టుకరా.
మళ్ళీ అవి
దొడ్డి తెస్తే ఇప్పుడు తిండికైనా కూడా అప్పటికి అమ్ముకోనికైతే రాంగ నారుకైతే బస్తా కొనుక్కొని రా.
సరే
ఆ దొడ్డి పట్టుకొచ్చినాం అనుకో ఇన్ని అన్న ఎక్కువ వెళ్తాయి వడ్లు.
చిన్న ఇప్పుడు ఎవరు?
ఏ నీ ఫోన్లో కూడా ఇక్కడ లేదు.
మీ చెల్లె ఫోన్ చేస్తానో లేకుంటే మీ బాపే చేపిస్తాడో మీ మరిది ఫోన్ చేస్తాడు.
ఏందో మాట్లాడు.
హలో తమ్ముడు నమస్తే, చెప్పు.
హలో అన్న నమస్తే. అయితే నిన్న మీరు వచ్చి లొల్లి పెట్టిన తర్వాత మావకి చిన్నగా గుండె పట్టుకున్నాడే, మంచిగానే ఉన్నాడు. హాస్పిటల్ తీసుకొని వచ్చినాం మేము.
ఏదో తీసుకుపోయారు.
ఇది మన ఊరు బయట ఉన్న దవాఖానకి తీసుకొని పోయినాం.
సరే సరే, ఇలా వడ్లు కాంటకేస్తా అన్నారు. సరే మేము అత్తం తీయి మరి, అలా ఫోన్ చేసి చెప్తా.
సరే అన్న రండి.
సరే తమ్ముడు.
ఏమైంది? ఎవరు? ఏందయ్యా ఎవలట? ఏమైంది?
మీ బాబు మంచిగా లేడట.
ఏమైంది బాబుకేమైంది?
అరే ఏం కాలేదే, నువ్వు టెన్షన్ పడకు, అంత గావరే గావరే కళ్ళు తిరిగి కింద పడ్డాడట, దవాఖాన తీసుకుపోయిందట.
కళ్ళు తిరిగి కింద పడింది బాబు.
ఇప్పుడు మంచి నిన్న మంచిగానే ఉన్నాడట ఇప్పుడు.
ఎప్పుడట? అయ్యో దేవుడా, పామరి పోదాం బాబుని చూసేద్దాం.
అరే నువ్వు టెన్షన్ పడకే.
ఏంది టెన్షన్ పడకు? ఏమో టెన్షన్ పడకంటేను నువ్వు చేయబట్టే ఇదంతా.
అగో నీకంత గమ్మత్తుంది, నేనేం చేసిందే?
లేకపోతే మనం వచ్చినాకనే అంటే మా బాబు అదే ఆలోచించుకుంటే ఏం టెన్షన్ పెట్టుకున్నాడో ఏమో. ఆ భూమి పాడుపడి అద్దు అద్దు అని అంటే ఇప్పుడే పట్ట చేయమను ఇప్పుడే పట్ట చేయమని వచ్చిన నీళ్ళొల్లి పెట్టినావు నువ్వు ఏమంటే నేను గట్టిగా అడిగినాడా? ఇప్పుడు మా బాబుకి ఎట్లుండదో ఏమో. ఈ భూములు పాడుగాను జాగాలు పాడుగాను అది అంతకు నువ్వు ఇంతకు.
అరే ఏం కాలేదు అట్నే, నువ్వు ఏడవకే, మంచిగానే ఉన్నాడట.
ఏంది మంచిగా ఉన్నాడు? అసలే ఆయన బీపీ ఉన్న పేషెంట్, ఆయనకు బీపీ బాగుంటది. ఆలోచించి ఆలోచించి ఆయన ఏమన్నా ఎక్కువ ఆలోచిస్తే తలకాయకి ఏమన్నా అయితే, హార్ట్కి ఏమన్నా అయితే
ఏం కాదు నువ్వు ఏడవ కాదు, నువ్వు ఆవేశపడకాదు.
నువ్వు నాకు చెప్తారు అని అసలు ఏమైందట చెప్పిండా నీకు?
ఏ మంచిగానే ఉన్నట్నే మాట్లాడుతున్నావు అన్నారు. అందుకే ఒకసారి పోయి చూసిపోదాం, వాళ్ళకి చెప్పకుండా ఎట్లా అని తమ్ముడు ఫోన్ చేసిండు అట్లా.
ఈ భూములు జాగాలు గంగల పోను, భూములు భూములు అని చెప్పేసి మా అయ్య బాణం మింగేటట్టే ఉన్నారు. అసలు అదేమో గుంట భూమి ఎక్కువ ఈ సైతు బంగారం ఇయ్యని అది మాట్లాడుతుంది. నువ్వేమో ఎవరిని నమ్మరాదు పట్ట వేసుకుందాం పా నువ్వు అంటావు. ఇన్ని రోజులు నేను మా అయ్యను కాపాడుకొచ్చుకున్నదంతా గంగల పోయేతోటి ఎత్తాను. పా నాడు
అరే నేనేం చేసిందే, ఊరు ఊరి మంగళ మీద పడ్డట్టు నా మీద పడతాను.
ఇంట్లో ముసలాళ్ళు ఉన్నారు కానీ పా నాడు పా పా.
ఆగి రాజన్నకు వడ్ల పత్రాలకు ఫోన్ చేయద్దా? రాజన్న చెప్తా.
ఏ వడ్ల బత్తాలు మన్ను పోయా వడ్ల బత్తాలంటే వడ్ల బత్తాలు.
ఏం చేస్తాను బిడ్డ?
ఇగో బాపు గీదొద్దాం అనుకున్నాము, దా కూర్చో.
బాబు గోళలు గిట్ట వేసిరా?
వేసింది ఇవ్వరు దాకనే అన్నం తిన్నాక గోర్లు వేసిన పండుకున్నారు.
అక్క ఫోన్ చేసిరా మరి?
ఏమో ఆయన చెయ్యొచ్చు.
ఈ అవ్వ లోలి పిల్ల ముండవయా. అక్క ఫోన్ చేసినప్పుడు ఆయన చేస్తా అంటే ఏందే? మీ ఇద్దరు తోడబుట్టిన వాళ్ళు, నువ్వు చేయాలి ఫోను. ఇదే లొల్లి. అరే ఊళ్ళలోనే అవ్వ అన్నదమ్ములు కలిసి లొల్లి పెట్టుకుంటారు అనుకున్నా కానీ మీ ఇద్దరు అక్క ఇళ్ళలు కలిసి ఉంటారు కానీ మీకు లొల్లిందే? పోయి పోయి కింద ముచ్చట ఆస్తి కోసం లొల్లి పెట్టుకుంటారా?
అగో నేనేం చేసింది చిన్న బాబు గట్ల మాట్లాడతాను? అది పది గుంటల జాగ కోసం నా ఇంటి ఖర్చులు వదిలిపెట్టే అవసరం అమ్మని ఏమన్నా పరాయిదన్నా? చెల్లెనే కదా, నాకేమున్నా అని చెప్పి అంత కొట్లాడుతుంది.
అరే ఏమో లేదని బిడ్డ రైటేనే, కానీ లేదక్క మెల్ల నువ్వు సమాధానం నువ్వు కూడా కట్టిన లొల్లి పెట్టుకుంటే ఎట్లా?
నాకంటే ముందు అలా పుట్టింది చిన్నబాబు, దానికి తెలియాలి నా ఇంట్లో ఏమున్నాయి, దానికి తెలియని సంసారం. ఆయన మొగలికి ఏమున్నది చెప్పు?
అరే
దానికన్నా ఇంటికాడ ఎకరాలు ఎకరాల భూమి ఉన్నది.
రైటే బిడ్డ, అసలు పట్టుబట్టి నువ్వు ఇట్లా చెడు పని చేసిందా? నువ్వే కదా ఈ పిల్లగాడు కావాలి ఈ పిల్లగాడు కావాలని చేస్తే ఆ పెళ్లి చేసింది నీకు అది. ఇంకా మీ అయ్య ఒప్పుకోకుండా కూడా అదే ముంగడబడి చేసింది కాదు ఒప్పించి.
ఇక నాకు ఇష్టం ఉన్న మొగని చేసింది కదా అని చెప్పి ఎంత ఉంటాను తిరిచిపెట్టాను. నా సంసారం నాకు అద్దు, నాకు పిల్లలు ఉండరు ఏముండదా.
అట్లా అనుకునేది ఉంటే ఇదివరకు ఎప్పుడు వచ్చి పంచుకొని పో బిడ్డ. అది అది చాలా ఓపిక పట్టింది. అవ్వ చచ్చిపోయినా కూడా ఇదివరకు అది నీకు తొందర పనిలేదు. నువ్వు ఇట్లా దాన్ని పిలుస్తున్నా, నువ్వు ఇట్లా మగ్గు పెట్టుకుని కూర్చుంటే ఎట్లా చెప్పు? అది ఎంత బాధపడాలి?
నేను పిలువను పిలువ అయినా అది ఎప్పుడు అసలు ఏ గిడత పడేది కాలే కాదు. ఇప్పుడు జాగల విషయంలో బంగారం విషయంలో ఎగిరిత పడుతుంది. మా అమ్మ చచ్చిపోయినప్పటి నుంచి మా బాబాయ్ చూసుకున్నాడు.
పాప చూసుకున్నాడు, అక్క కూడా చూసుకుని పాప చదువుకునే పని చేసి కాదు నేను చదివించింది కాదు అది ఇంటి పని చేసుకుంటా.
అట్లా చేసుకుంటేనే ఇట్లా తీసుకుందాం అనుకున్నా కావచ్చు.
ఏ అది తీసుకుంటే తట్టుకుంటే ఇదివరకు ఎప్పుడో తీసుకున్నది. అర్థం చేసుకోలేం మనం కూడా.
అది చేసేపటికే ఇప్పుడు బాబుకి ఇట్లా అయింది. ఏమో ఇప్పుడు ఒకవేళ పుసుకోలు చచ్చిపోను ఎట్లుంటది?
సత్తడు మీరు చేసే పనికి అట్లే ఉన్నది అది. అరే
దానికి తెలియదు అదేమైనా చిన్న పోరా?
చిన్న పోరు కాదే, అది పెద్దదే కాబట్టి పెద్ద మనసు తోటి ఆలోచిస్తారు. నువ్వే తొందరపడ్డాడు కనబడుతుంది నాకైతే. ఇంకా లొల్లి పెట్టుకోకూడదు. లొల్లి పెట్టుకుంటే ఏమైనా అయితే ఇట్లా ముసలికి మళ్ళీ ఇదివరకు అవ్వలేని పోరాలు లేరు, మళ్ళీ అయ్యలేని పోరాలు లేరు. ఏంది మీరు? అదే మాట ఏదైనా పెద్ద మనుషులు మాట ఏంటలేదు, మీరు వెయ్యి మీరు లొల్లి పెట్టుకుంటారు ఎట్లా ఇది? అది బిడ్డ మీరు ఓపిక తెచ్చుకోవాలి నువ్వు. అయిందని కాదని దాని మాట తీసేయద్దు.
బాపు ఎక్కడున్నాడే?
బుద్ధి బాగా చూడు, కుర్చీ తేపో, కూర్చోబెట్టాను, కూర్చో.
ఏమన్నారు డాక్టర్లు?
ఏమన్నారు ఏమన్నారు? అదే ఆయనకు ఊరికే రంది పెట్టుకోవద్దు, పది పది రోజులు రెస్ట్ ఉండాలి, చాలా గోళీలు వేయాలని చెప్పారు. మళ్ళీ అటు ఇటు లొల్లి అయింది అనుకో, ఆయన మనసు పడదు అనుకో, మళ్ళీ అంత తప్ప
కాదే, మొన్న నేను ఓంగ మంచిగా ఉన్నాడు కానీ మరి ఎప్పుడు ఏమైంది అసలు?
ఎంత ఖరీదు అయిపోయింది?
పడిందంటే మీరు పెట్టుకుని లొల్లి కొంచెం ఆయన మనసు పడ్డది బిడ్డ. సో దాంతో అన్ని పట్టుకుని అంతా ఇట్లా ఇట్లా గుండె కొంచెం ఇబ్బంది అయినట్టు పట్టుకుని గట్టి పట్టుకుని అంత కింద పడకుండా చూసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి.
బాపు చూస్తే ఎట్లా మాట్లాడు.
ఇట్లా అవుతుంది నేను అనుకోనే అనుకోలే. ఇన్నేళ్ళ సంధి నేను మా బాబును కంటికి రెప్పలెక్క కాపాడుకున్నా. ఈ భూములు పాడుగాని జాగలు పాడుగాను ఏమన్నా అయితే ఎట్లుండు.
ఆయన గట్ల ఆడుకుంటారా?
నా లగ్గమే గిన్ని రోజులు అవుతుంది, నువ్వే చూస్తున్నావు. ఎన్నడన్నా నేను ఇంటికి వచ్చి నాకు ఇది కావాలి అది కావాలని నేను మా అయ్యని లొల్లి పెట్టినానే చెప్పు.
ఎన్నడు పెట్టే బిడ్డ
ఈ భూమి కోసం మా అయ్య గీ బతుకు బతికే పరిస్థితి వచ్చే. లోపలికి పోతే ఆయన చూడకూడదంటేనే ఎక్కువ అనిపిస్తుంది, సోయి కూడా ఉంటలేదు.
చేసిందల్లా చేసి ఇప్పుడు
చూసినావానే మళ్ళీ ఎట్లా మాట్లాడుతుందో. అది ఏం చేసిందే నేను? ఆ ఏం చేసిందే
నీకు ఏం తక్కువైందని జాగాల గురించి ఇంకా కొట్లాడుతున్నావు? నీకు అవ్వ బంగారం మీద కొట్లాడక వస్తున్నావు, ఉన్న పది గుంటల జాగా కూడా కదింది. అసలు నీకు ఏమైంది? అసలు నీకు అక్కడ లేదా తక్కువైంది ఏమన్నా?
అసలు? నువ్వేమన్నా మనిషివేనానే? నువ్వు మనిషివేనానే? నేను భూముల కోసం జాల కోసం ఎన్నడు కొట్లాడిందే? పది గుంటల భూమి కాడ నువ్వు గింతగానో లొల్లి చేసుడు ఏందే?
మరి ఇచ్చిపెట్టకేంది? నేను చేసుకుంటలేనా పాపం? ఇంటి ముందట నేను చూసుకుంటా. ఒక ఒక ఇంటికి లేనావు కదా, ఇక్కడ జాగాల కోసం ఎందుకు కొట్లాడుతాను? చేస్తా మంచిది మా అంటే పది గుంటలు ఎక్కువ ఉండొచ్చు అంతే కదా.
అవి చూసినావానే?
గట్లంటారా బిడ్డ?
కాదే, పది గుంటలు ఎక్కువ వచ్చిందంటే నేను ఊకుంటా, నా చెల్లని నా మొగడు ఊకుంటాడానే ఆలోచిస్తుంది అది.
ఇప్పుడు అక్క మనకైతే బావ మన బావ అవుతురా బిడ్డ, మనం కూడా ఆలోచన చేయాలి కదా.
కాదు చిన్నబాబు, నాకేముంది ఇక్కడ చెప్పే?
ఇప్పుడు నువ్వు
ఆయనకేమన్నా వాళ్ళ అబ్బగారు సంపాదించిందా, ఎవరు సంపాదించిందా, ఆయన మన సంపాదించిందా? కనీసం చూడు చెప్పు నువ్వే.
ఇప్పుడు అంటే ఏమున్నది, అప్పుడు చూసుకోవాలి. అప్పుడు కావాలి కావాలంటివి, ఇప్పుడు బాధపడుతున్నా. ఇప్పుడు నువ్వు వేరే ఇంటికి పోతే మాత్రం అట్లా అడగపోదువా?
ఇప్పుడు కావాలనంత మాత్రం నన్ను బొందల వారెత్తారా? ఇక
వందలే మారుస్తాం మేము చూడవాక నువ్వు అట్లా అడుగుడు లొల్లి పెట్టుడు అక్కని తీసేడు మంచి లేదు బిడ్డ. ఎంత కట్టపడదు నీకోసం.
కాదే మౌనిక, నీకు ఒక్కసారి నా ఆలోచన వచ్చిందానే? మా అక్క దాన్ని చదువు పని చేసుకుని మరి ఎన్ని వ్యవసాయం నేర్చుకున్నది, నన్ను చదివించింది. నాకు చదువుకున్న మొగడు కావాలంటే చదువుకున్న మొగడినే చేసింది. మా అయ్య ఒప్పుకోకున్నా కూడా నా కోసం ఇంత బాధపడ్డది అని నీకు ఉన్నదానా న్యాయం కొంచెమన్నా?
ఏమో అవన్నీ ఇట్లా చేసి ఉన్నదంతా ఊడ్చుకోపోదామని చూసినావచ్చు.
మళ్ళీ ఏమనే కథ నీకు వచ్చిన డౌట్లు ఉంటాయి. ఎందుకు బిడ్డ అట్లా అంటావు? గుంజుకోపనంటే నీ పెళ్లి కాకుండా మొత్తం గుంజుకోపోతుండే అది.
మరి నా మీద ప్రేమ ఉన్నప్పుడు నేను దాని చెల్లెనన్నా అనుకున్నప్పుడు మరి నాకు ఏదో పది గుంటలే కదా, నేను పది గుంటలు అంటే ఎంత, దాని ఆస్తులు ఎంత, దానికి లేదా పట్టే అంత ఉన్నదాడా?
పది గుంటలు అంటే బాపు అది రోడ్డుకున్నది, ఆ కోటి రూపాయల భూమి అన్నట్టు. ఇప్పుడు నేను పది గుంటలను నేను ఇడిచిపెడుతున్నా, ఎన్నో ఇడిచిపెట్టిన దానికోసం అది ఇడిచిపెడతా. కానీ నా మొగడు ఊకుంటాడా? పట్టేసుకురాపో పట్టేసుకురాపో అని నన్ను రోజు ఇదే టార్చర్. మరి నా భర్త నా సంసారం అంతా ఆగం చేసుకున్నానే చెప్పే. చెల్లె చెల్లె అని నేను ఇన్నిటికీ ఆగం చేసుకున్నా. బంగారం అంటే సరే పోనీ తీయని ఇడిచిపెడుతుకోవచ్చు, భూమి ఎట్లా ఇడిచిపెడతారు చెప్పే.
ఏ రిడిచి పెడతాను, ఏండ్ల నీదే సాగుతుంది, నాదేమన్నా సాగుతుందా?
కాలుతుంది బిడ్డ, నువ్వు యాక్చువల్లీ అది చేయకే. నువ్వు పూర్తిగా పెద్దలై చిన్న గదిలే తీసాడు తీసేస్తాను నువ్వు.
ఇప్పుడు అవన్నీ పోనీ, మనం ఎందుకు వచ్చినాము, దేనికోసం వచ్చినాము అది చెప్పుతాం.
మా అమ్మ ఉంటే మంచిగుండు.
అదేనే అవ్వ చచ్చిపోయినప్పటి నుంచి నీకు అవ్వలేని లోటు రావద్దని బాబు నేను అందరం కలిసి నిన్ను మంచిగా చూసుకుంటా చదివించుకుంటుంటే ఇప్పుడు అవ్వ ఉంటే మంచిగా ఉండని మాట్లాడుతున్నా. నేను ఇన్ని రోజులు చేసేదంతా పోయింది కదా అనే.
అవు మరి మా అబ్బ నాన్న నాకు చక్కగా నా సపోర్ట్ అని ఉండేది, ఏ జాగా లేదని ఇప్పుడు నన్ను ఎట్లా పడితే అట్నే తీసేస్తారు.
ఆ గదే. ఆ మేమే తీసేస్తానవే, నిన్ను తీసుకుపోయి రోడ్డు మీద వారేసినావు.
ఇప్పుడు అవ్వంటే నీకే కాదు బిడ్డ, అక్క కూడా మంచిగా ఉండు. అవ్వంటే అక్క ఇంత చదువుకోపోనా
మా మారి దగ్గర ఇట్లా ఆలోచించాడే, ఆయన అన్ని న్యాయంగా ఆలోచిస్తాడు. ఇది ఎప్పుడు గింతే, ఎప్పుడు కొంచెం పడుతుంది ప్రతి దానికి ఇట్లనే.
అంతే,
బిడ్డ? ఇగో లొల్లి పెట్టుకోకుర్రే అమ్మా.
నన్ను కంటి వేయాలి, ఆయన నెత్తి మీద ఎత్తుకోవాలి, ఆయన మీ సపోర్ట్ ఉంటాడు. ఇక
ఆ అదే మా సపోర్ట్ ఉండి మాకు తెచ్చి పెడతాడు.
ఇప్పుడు కాదురా, అయ్యకు ఇద్దరు బిడ్డలు రెండు కళ్ళాసి ఉంటారు. వాళ్ళు ఎందుకు ఎత్తుకుంటాడు, వాళ్ళు ఎందుకు తీస్తాడు చెప్పు? మీరు లొల్లి పెట్టుకోకుర్రే. మళ్ళీ ఇట్లా మీరు లొల్లి పెట్టుకుంటారని ఆయన బాధ పడ్డాడు అనుకో, మళ్ళీ తెలిసింది అనుకో, మళ్ళీ ఆయనకు బాధ ఎక్కువ అవుతుంది, గుండె బాధ అంతా. ఆ పది పది రోజులకు జరగదు, బాధ పెట్టకూడదు, లొల్లి పెట్టకూడదు మీరు.
ఆగు, ఆయనకు ఫోన్ చేసిన ఆయన రాని ఇప్పటికైనా ఏదో ఒక ముచ్చట చెప్పమను.
చూసినావా?
ఊకే రపరపలు వద్దు నాకు.
రమ్మనే రమ్మను, నీ మొగన్ని రమ్మనుకోపో, ఎవరు వద్దంటారు?
ఫోన్ చేసిన అత్త అన్నాడు ఆల్రెడీ, దగ్గర దాకా రావచ్చు.
ఆ రాని రాని.
కానీ వచ్చి ఏదో నేను నిమ్మలంగా అనుకోవాలి. ఏంది బిడ్డ అక్కను గట్ట తీసేవాడిది? అది అవ చచ్చిపోయిన కాడికెళ్ళి ఇంటికి పెద్ద దిక్కు అయింది, అది మొత్తం మీదేసుకొని చేసింది. నువ్వు గట్ల ఆడడం మంచిదేనా? అదేమన్నా?
అరే నువ్వు అట్లా ఆగేమా, నీకు ఏది తెలియదు. మొన్న వచ్చినప్పుడు కూడా అట్నే మాట్లాడింది, ఎట్లా పడితే అట్నే మాట్లాడుతుంది, చిన్న పెద్ద తేడా లేకుండా చేసిన అన్ని మొత్తం మర్చిపోయింది. అరే నా ఆస్తి గురించి గామకెందుకే? అలా అయ్యి ఇచ్చిందా లవ్ ఇచ్చిందా? మా అయ్యో కష్టపడి నాకు ఇచ్చిర్రు, నేను అది కాపాడుకుంటానా? ఏమన్నా అత్తగారు ఇచ్చింది నేను తీసుకోవద్దా? కాదు మామ, నా గుణం వేసి ఉంటో నీకు తెలియదా? నన్ను ఎన్ని రోజుల నుంచి చూస్తారు మీరు? ఆమెను ఎప్పుడైనా నేను మరద లెక్క చూసుకున్నా, సొంత చెల్లె కంటే ఎక్కువ చూసుకున్నా, ఏది కావాలంటే అది తీసుకొచ్చి ఇచ్చిన, చదువుకుంటా అంటే చదువుకోమని చెప్పిన, మంచి సంబంధం చూసిన, ఇరవై ఎకరాల ఆస్తి ఉన్నది, మంచిగా పిల్లగాడు మంచోడు, ఇంత చదువుకున్నాడు, ఏదో పని చేసుకుని బతుకుతున్నాడంటే లేదు నేను ఆయన ఇష్టపడ్డా, ఆయన పెళ్లి చేసుకుంటా అని నా మాట కాదని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. సరే ఆ పొలగాడు కూడా మంచోడే, ఆయన నేను తప్పు పడతలేను, చేసుకున్నప్పుడు అయితే మంచిగా ఉంటారు కదా. మనకి ఆస్తి కోసం గింతలో నేను ఎందుకు ఎడిచి పెడతామో నాకు అర్థం కాదు. ఆమె మెల్లగా మాట్లాడితే సపడే కుందు కావచ్చు, నేను చేసిన ఈ మంచి చెడు మొత్తం ఎత్తెత్తాంది, గింత కూడా గురుత్వం లేదు. అందుకే నేను షరతుకు మాట్లాడుతున్నా, నేను అద్దకుంటా కూడా ఇడిచిపెట్టమావా, నా నాకు ఎంత మొత్తం నాకు రావాలి. ఈ నల్ల మొక్క దానికి ఎన్నోసార్లు చెప్పిన, మనోడు ఎవడు కాదు మంది అయితే అందరూ మనలు కాదే అంటే నా మాట విన్నదా? నా ఓడు నా చెల్లె నా మరిది నా అని వెనకేసుకొచ్చింది. ఇప్పుడు చూస్తాను ఎట్లా మాట్లాడుతుందో, ఊకున్న కొద్దీ బాగా గౌరవాలు అయితే నేను మెల్లగా మాట్లాడిన కొద్దీ.
అగో ఇరవై ఎకరాల సంబంధం అయితేంది, ముప్పై ఎకరాల సంబంధం అయితేంది, ఏమన్నా అంటే నీకు ఇష్టం ఉన్న పెళ్లి చేసుకున్నాను ఊకి ఊకి ఎత్తేస్తారు.
ఎత్తేసి కాదు చేసుకున్నావు, నీ బతుకు నువ్వు బతుకుతాను, మా బతుకు మేము బతుకుతున్నావు, ఊరికే మా మీద మనం ఎందుకు ఎడతాను? వచ్చిన అద్దకుంటున్నావు బాగుంటే చెడు మంచుకోవద్దా?
మీరు అప్పుడే చెప్పారు కదా బాపుని చూసుకుంటారు, ఇల్లు అడుగు జాగా ఇరవై గుంటలు నీకే ఇస్తామని చెప్పి మాట్లాడిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాటలు మారుతారు?
ఎవరు చెప్పి నేను చెప్పినా కాదు మామ, నేను
ఏ ఆగురే లొలిసాల కూడా.
అదే
అరే ఇంకేం లేదు.
చెప్పినా ఎవరు చెప్పారు? నేను చూసుకుంటా తోలు అని చెప్పిన నేను.
ఏం చూసుకున్నా తినడానికి మీదకి వచ్చినాక
మీదికి వచ్చినాకేముంది?
ఆ మాటలు రే ఆగురా, అల్లుడు వచ్చిన కుర్చీలేపా కూర్చుంటాడు.
కాదు మావా, ఇవరకు నచ్చినా కానీ కాదు మా, ఒక మాట చెప్తా.
ఎప్పుడు వచ్చిర్రన్న?
ఇన్ని రోజులలో ఎప్పుడైనా నేను భూమి గురించి అడిగినా? నేను ఒకటే మాట చెప్పినా.
ఏడగలే
ఏ మాట?
కూర్చో కూర్చో.
మంచి మాట ఉన్నప్పుడు చేసుకున్నా, ఎవరు ఎట్లుంటారో తెలియదు. ఇప్పుడు ఆయనకు గట్ల అయింది. ఆయన మంచిగా ఉన్నప్పుడే నువ్వు గింతగానో లొల్లి చేస్తాను, రేపటి కాలం ఏమైనా జరగరాని జరుగుతుంది. నువ్వు మమ్మల్ని గెలవనిస్తావా చెప్పు? మళ్ళీ ఈ లొల్లులు వద్దు, ఈ తలకైన పులు పంచాయతీలు వద్దు. ఆయన ఉన్నప్పుడు ఎవరికి ఎంత ఇస్తారో అది తీసుకుందామని చెప్తాను. నేను మెల్లగా మాట్లాడుతున్నా.
కాదే, ఇప్పుడు బాపు నేను చూసుకుంటానని నాకు నన్ను బరువా నా అయ్యా? సరే దానికి ఏం లేదు, అయ్య పేరు మీదకి వెళ్ళి ఉండని ఈడ ఉంటేనన్నాక ఇల్లన్న దక్కుతుంది అని చెప్పి నేను నా మోహన్కి ఏదో నచ్చ చెప్పుకుంటే ఇప్పుడు అదే ఏకమేక అవుతుంది. నువ్వెందుకు ఇడిచిపో?
నువ్వు ఏకు మేక అయ్యేది మీరు చెప్పిన మాటనే కదా అక్క, నువ్వు ఇట్లా మాట్లాడతావేంది?
నేను చెప్పలే చెల్లె.
ఏ చెప్పవేంది అప్పుడు చెప్పలే?
ఏ కాదయ్యా, నేను ఏమని చెప్పినప్పుడు ఒకటే ముచ్చట, మా చెల్లి ఇట్లుంటది, మా చెల్లెకే ఇల్లు అని నా మోహన్తో చెప్పుకున్నాను.
కాదే ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చిర్రు అసలు?
నేను భూమి ఇస్తానని అన్న నానే. ఎందుకే అన్ని పిచ్చి మాటలు?
ఏ ఇల్లు కూడా లేదు, ఏది లేదు. నేను చెప్తాను, ఏది లేదు, ఇల్లు ఇచ్చు లేదు, భూమి ఇచ్చు లేదు. నేను నేను కరెక్ట్ మాట్లాడితే షర్టుకు మాట్లాడితే నాకు అవసరమే లేదు. పో. ఆడ సారన రాని ఆటన రాని, ఈ మన ఇంటికాడ నెల రోజులు వాళ్ళ ఇంటికాడ నెల రోజులు ఉంటాడు, చూసుకుందాం పోయి.
ఇప్పుడు మంచిగుందా
ఏం చేస్తున్నారు? మంచిగున్నదా లొల్లి? అరే ఉండైతే ఏమైంది, ఆ లొల్లి ఈయన ఉంటాడు కదా అంటే మీరు అవుతుంది.
కాదే వాళ్ళు ఎందుకు వచ్చిర్రు అసలు? ఇంటికి ఎందుకు వచ్చిర్రు వాళ్ళు? ఇప్పుడు మీ బాపను చూడడానికి వచ్చిర్రు.
నీకు బావన్న మర్యాద లేదు, నీకు అక్కన్న రెస్పెక్ట్ లేదు, నీకు మావన్న స్వాది లేదు, ఏది లేదు. ఇల్లు ఇయ్యాల భూమి ఇయ్యాల ఎవరు ఇస్తారా? ఇల్లు భూమి అటుకని ఎందుకు ఇస్తారు చెప్పు? ఎందుకు ఇస్తారు చెల్లె? నా చెల్లె నా మనసు కొట్టుకొని నా పానం కొట్టుకొని నేను ఇడిచిపెట్టాలనుకుంటే ఇడిచిపెడతా, కానీ నువ్వు మంచి మాటతో మాట్లాడాలి కానీ నువ్వు ఓరి దాన్ని బతిలాడేది లేదు.
ఏ మంచోళ్ళకు విలువ లేదు.
ఏందా ఇంత పొగరెందుకు వస్తుంది నీకు?
నేను మాట్లాడిన మాటలకే నేను చెప్తున్నా, నేనేం కొత్త సృష్టించి చెప్తలేను ఈడ.
ఆ
పిలిచి ఓపిక పట్టుర్రి, ఓపిక పట్టుర్రి. అరే ఈ వరకు లొల్లి పెట్టుకునే అట్లా వేయడం మా ఆయన మళ్ళీ మళ్ళీ లొల్లి పెట్టుకుంటారా?
మరి చూసిన వాడు వచ్చినాక మరి అక్క బాబుకి ఇట్లా అయిందే
ఆయన ఏడబోతే వీళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది పైసలు, భూములు, జాగాలు. ఆయనకి ఎట్లుంటే ఆయనకు
పోనీది అన్న, పోనీది. మామని చూసిర్రా?
ఎవరెవరు ఓపిక పట్టుకోరు, ఎవరెవరు ఓపిక పట్టుకోరు.
మామని చూసిర్రా?
చూసిన ఆయన కనీసం బాపని పిలిస్తే కూడా కళ్ళు తెరిచి చూస్తలేడు. నాకు ఆయన దగ్గర ఉంటే దుఃఖం వస్తుందని సప్పుడే గిడి మొహం వచ్చి కూర్చుంటే కథ స్టార్ట్ చేసింది.
కాదే వాళ్ళు వచ్చింది ఒక ముచ్చట, మళ్ళీ ఇప్పుడు కూడా ఆయనే ఆయన అట్లా అవ్వడానికే కారణం నువ్వు. మళ్ళీ అట్లా అయినాక కూడా వచ్చిన తర్వాత ఇదే ముచ్చట పెడతాను.
నీకు కొంచెమన్నా సిగ్గులేదా? మళ్ళీ వాళ్ళ సపోర్ట్కే పోతానవేంది? మళ్ళీ అంటే అన్నదని చెప్తావు.
కాదే వాళ్ళు ఏ వీటికి వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు, వచ్చిన వాళ్ళను తిన్నావా లేదా అడగాలి, ఆయన చూసుకొచ్చుకున్నాడు, ఆయన మరి మంచిగా లేడు, మరి ఇట్లా చేద్దాం, దాని తర్వాత ఆయన ఏ హాస్పిటల్లో చూపిద్దాం, మరి ఏమిద్దరం మాట్లాడుకోవాలి. కానీ ఇక్కడ కూడా నువ్వు భూమి గురించి తీసిన అవసరమా?
ఏమోగా నీకు సిగ్గులేదా కొంచెమన్నా? మళ్ళీ వాళ్ళ సపోర్ట్కే మాట్లాడతానా? అన్ని నా కడుపుకు పెట్టుకోవడానికే కొట్లాడతాను నేను భూజాల గురించి. నీ వెనకేమున్నా ఇంతగానో ఎగురుతానా?
ఏమున్నా లేకపోయినా ఆయన పానం మంచిగా లేదే, ఇప్పుడు ఎందుకు ముచ్చట అంటాను నేను.
అంత తెలిసి ఉడతానో తెలియకొడతానో ఏమన్నా అంటే అన్నదాని పేరు చేస్తావు మళ్ళా.
ఏ నువ్వు అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకే నువ్వు అన్ని
ఏ నల్లిగుట్లరా ఏం ఉడతానా ఏమి
ఏం మాట్లాడితే నీకు తెలియదా? నీకు నాతో నచ్చినప్పుడు తెలియదా నీకు నా దగ్గర ఏం లేదని? ఇప్పుడు నాతో నచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నాయి కావాలంటాను, నీకు తెలియదా నా దగ్గర ఏం లేదని వచ్చినావు కదా నువ్వు?
ఏం మాట్లాడతాను నీకు ఏం అర్థమైతలేదు. మా బాబు ఒక్క చక్కగా ఉంటే నాకు ఇవన్నీ లొల్లులు ఉండపోయి వీళ్ళంతా నా మీద పడపోదురు.
ఇప్పుడు నీ వల్లనే నీ బాబు మంచిగా లేడు.
నీకైతే ఏం అర్థం కాదు. ఏం మాట్లాడతానో అర్థమవుతుందా నీకు? మళ్ళీ మా నా వల్లే అంటాను అచ్చి చేసింది ఇది
అరే కాదే, నీ మాటలు నిజంగా మస్తు కోపం వస్తే నువ్వు నేను మాట్లాడితే నిజంగా.
ఏ నువ్వు కూర్చో, అల్లుడు కూర్చో, నువ్వెంత కోపడి రాబడుతు ఏదో అంటే నువ్వు రేషన్ ఖర్చుడేనా? అరే ఇప్పటిదాకా మిగిలిన వాళ్ళు పెట్టుకున్నావు, మళ్ళీ ఇప్పుడు నువ్వు వాళ్ళు పెట్టుకోడుతుంది, నువ్వెందుకు కోపానికి వస్తున్నావా? అదేదో అంటే
అరే కోపం కాదు మామ, ఇప్పుడు నా దగ్గర ఏం లేదన్న విషయం తెలుసు దీనికి, తెలిసే ప్రేమించుకొని నేను మీ దగ్గర భూమికి ఆశపడలే, మీ దగ్గర కట్నంకి ఆశపడలే, దేనికి ఆశపడకుండా దీన్ని పెళ్లి చేసుకొని వచ్చిన. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆస్తి నాకు కావాలంటే అది నా మీద తప్పు కాదా? ఇప్పుడు నేనే ఎనుకోండి అడిగిపిస్తాను కావచ్చు అనుకోరా? అరే మరి అందుకే అంటాను.
అనుకుంటారు, ఎట్లా అనుకుంటారు మళ్ళీ
కానీ నేను అద్దె ఇప్పుడు మనం ఉన్నంత లేదో బతుకుదంత ఏ పోనీ అని చెప్తే ఇంటలేదు నా ముచ్చట.
మరి దానికి ఎందుకు పొరికి చెప్తారు మీరు లేనప్పుడు?
నేను ఎందుకు చెప్తాను, నా మాట ఏడింటుంది అది.
ఎట్లా మరిగా నీ మాట లేకపోతే ఎవరి మాట వింటారా?
ఇక ప్రేమించి ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకొని వచ్చిన కాబట్టి నా మాట ఇంటలేదు.
నాకు అర్థం కాదు.
అంటే నేను నిన్ను అర్థం చేసుకుని మాట్లాడింది కనబడతలేదు, కానీ నేను దెప్పిపోసినట్టే కనబడుతుంది. మా బాబు ఒక్కడు చక్కగా ఉంటే నాకు ఇదంతా కాపోను.
అరే కా
మళ్ళీ బాబు చక్కగా అంటే ఎవరా?
నువ్వు ఏడ్చు,
మీరు ఇట్లా ఏ తట్టి చక్కగా ఉంటాడు? ఏమో బాబు చక్కగా ఉంటాడు, బాబు మంచిగానే ఉంటాడే, మీరు చేయటం మళ్ళీ
అందరు నన్ను అనుర్రి మరి పిడాత సత్త పట్టు సప్పుడుదేక.
నేను చెప్పిన మావా, నేను పెళ్లికి ముందే నేను చెప్పిన అద్దే ఇవంతద్దు చూద్దాంతి, అయ్యో మీ బావకి ఏమైనా బుద్ధి పుట్టినప్పుడు మరి ఆయన చేద్దాంతి, మీ అక్క మీ అక్కనే మనకు పెళ్లి చేసింది కదా, ఇంత కష్టపడి చేసింది పెళ్లి.
ఏది ఇక చూసినా ఆయన ముచ్చినట్లుందో అర్థం చెప్పినాను మంచిగా అట్లా చెప్పబడితే మళ్ళీ అదే ఏం చేస్తానో ఏం చేస్తానో నాకు అర్థంగా అడగబట్టే. ఏమోనే నీ పద్ధతి మంచిగా లేదు. ఇక్కడ నువ్వు మంచిగా ధర్మశాస్త్రాలు మంచిగా చెప్తాను, ఇంటికాడ ఏమేం చేస్తానో ఏం కాదు, ఎట్లా మాట్లాడుతుందా చెప్పు.
చూసినావా ఇప్పుడు నేనే ఎగేసిన అనబట్టే.
ఏ మామ ఈ లొల్లులన్నీ కాదే, మేము లొల్లు పెట్టుకోవడానికో భూముల గురించి జాగాల గురించి అడగడానికి రాలేదు. కానీ మామ మంచిగా లేడంటే చూసిపోవడానికి వచ్చినాం. మాకు అవతల ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి. మేము పోతాం, ఆయన నిమ్మలం అయినాక ఆయన మంచిగా అయినాక ఓ రోజు మాకు మతలా పెట్టు, మేము వచ్చి మాట్లాడుకుని పోతాం. నేనైతే ఈ సమయంలో భూమి విడిచిపెట్టానే. ఆమె ఏదో నిమ్మలంగా మాట్లాడితే నేను కూడా ఆలోచిస్తే కావచ్చు, నేను ఎంత మంచిగా నీకు తెలుసు, నేను అంత మొండి అని చెప్తాను.
ఈ బిడ్డ నువ్వు కూడా గట్ట పట్టు విడుపులు ఉండదు బిడ్డ, కొంచెం చల్లి మీద ఉండాలి.
పట్ పట్టు విడుపు కాదు, ఏమద్దు అద్దు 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 మాకు రోజు నిమ్మలంగా చేయి.
ఆగు, ఎందుకు కోపానికి వస్తావు? ఆగు,
ఇప్పుడు గట్ల కాదు, ఇప్పుడు మేము మళ్ళీ లొల్లి పెట్టుకుని పోతే రేపటికల్లా ఏమన్నా అయితే మా మీదనే పొద్దు పోతుంది. మీరు ఏమంటే మా బాబుకి గిట్ల అయిందని.
అద్దు అద్దు లొల్లి లొల్లి
అవు మరి ఇప్పుడు జరిగింది కూడా మీ చేయబట్టే.
ఏ మాట్లాడకే నువ్వు.
అరే మళ్ళీ అయ్యా ఇది నొడవని ముచ్చట నువ్వుగా.
మనం పోదాం పాయే.
నిజంగానే బాబు, అది ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే నా గుండెలు వలిగిపోతున్నాయి. నా చెల్లె నా చెల్లె అని నేను ప్రతిదానికి వెనకేసుకొచ్చుకుంటా, నా చెల్లె బతుకు మంచిగా ఉండాలి అని నేను ఆలోచిస్తే ఇవాళ నేను చేయబట్టే దానికి గిట్లయిందట, మా బాబు గట్లయిందట. నీకు న్యాయం కాదే చెల్లె, నిజంగా చెప్తున్నా.
ఇగో మాటలు విడిచిపెట్టకు, నా ఇంటికాడికి వచ్చిందని చెప్పు.
అదేమన్నా అదే బాధపడుతుంది, ఏమి విడిచిపెట్టింది నేను
ఏడే నీళ్ళు, ఏలే నీళ్ళు, ఎందుకు నన్ను ఇట్లా కలకలు అనిపించుకుంటున్నావు?
ఏ నువ్వు ఊళ్ళోకి ఏడవకు, గిట్లేస్తే గింత దూరం చేసినావు, మెల్ల మెల్ల మాట్లాడబడితే ఊకేర్చుకుంటా.
అట్లా నేర్చుకుంటా పోతారు ఆడబిడ్డ వచ్చిన వాళ్ళు.
ఈ నల్లికుట్లో సొయ్యి ఉంటేనేమో మంచిగుండు, ఎప్పుడు చూడు మంది కోసమే మాట్లాడతారు. మరి మంది ఏమైనా పెడతారో లేదేమో.
లోపలి పోవేనాడు, లోపలి పో. వాళ్ళు వేలు కానీ ఇంకెందుకు లొల్లి పెడతాను పోనాడు.
నువ్వు ఒక్కని సక్క ఉంటే నాకు ఇదంతా కాపోదు అయ్యా.
ఇప్పుడు నేను మాట్లాడినా నువ్వు మాట్లాడినా గక్కడికే వస్తుంది ముచ్చట.
మరి నీ తోటైనా కొట్లాడుతుంది కదా, నీ కొట్లాడత్తలేదా?
ఎవ్వలోతోటి
అరే నా దగ్గర ఏం లేనప్పుడు వచ్చినవే నువ్వు, నేను ఏం లేనప్పుడు అంటే ఉండాలి నేను.
సరే నీకేం లేనప్పుడే వచ్చిన, మరి నా తరపున వచ్చేది ఉంటే నువ్వు కొట్లాడే రీతి లేదా నీ కాడ?
ఇప్పుడు మీ ఇప్పుడు మీ చిన్న బాపే అని నేనే కేసుకొస్తాను, ఇంకేందుకు అనుకున్నట్టుకే అయింది కదా, ఇంకేంది అయిపోయా. ఇప్పుడు నేనే నీతో నన్నట్టు అంటాను ఆయనే, ఇప్పుడు వాళ్ళు గట్లే అనుకుంటారు రేపు నేను.
అంటే ఇప్పుడు నువ్వు లొల్లి పెట్టేదాకా ఆమెను కూడా లొల్లి పెట్టమంటావు, ఆయనకు అర్థం కాదు. మంచిగా ఉంటుందా?
అంటే ఇప్పుడు బావ అడుగుతలేడా అని?
అడుగుతాడు
ఆ మరి ఈయనకు అడగత్తలే, నోరు లేదా? నోరు పడిపోయిందా?
అంటే మాట విన్నాడు ఆయన. అప్పుడు ఏం అడగన్నాడు కాబట్టి ఇప్పుడు అడుగుతలేడు.
నువ్వు లోపల నడు.
అంత అద్దుతి మొత్తం మంది మెచ్చుకొని మెడల మీద పెట్టుకునే దానికి అవసరం ఏం లేదు.
అన్నం తిన్నావా మా? అన్నం తిన్నావా? అన్నం తినిపోనా, అన్నం అన్నం పెట్టుకో.
నేను తినేస్తా మీరు ఎవరు
గోళీలేవా? అన్న గోళీలు అయ్యి పో, నేను బయటికి పోతా.
ఇదే లొల్లి లొల్లి ఇది పెట్టుకోకూడదు జరా.
నేను అన్నం పెట్టే.